హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి burelu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి నైట్ అంతా నానబెట్టుకొని ఇలా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మనం ఒక పొడి బట్టలో పెట్టుకొని రెండు మూడు గంటలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే ఇలా తడి లేకుండా బాగా ఆరిపోతాయి. ఇలా ఆరిన బియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో తీసుకొని ఇలా ఒత్తి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఇలా మరిగించుకోవాలి. మనం పాకం ఎంత బాగా వస్తే మనకి burelu అనేవి అంత టేస్టీగా వస్తాయి. మనం పాకం రెడీ చేసుకునే దాన్ని బట్టే మనకి burelu వస్తాయి. మనకు ఈ పాకం తీగ పాకం కాకుండా ముదిరి పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బాగా వేడి చేసుకోవాలి. మనం పాకం వచ్చిందా రాలేదా తెలుసుకోవడానికి వా ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఈ పాకం వేసి చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి పాకం వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. ఇలా వాటర్లో వేసుకున్నప్పుడు ఈ పాకం దగ్గరికి ఇలా ముద్దలాగా రావాలి. ఇలా చేతిలో పట్టుకుంటే మనకి బాల్లాగా గట్టిగా అయిపోవాలి. అప్పుడు మనకు పాకం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ కొబ్బరి పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఈ కొబ్బరి పొడి అంతా పాకంలో కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు యాలకులను వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకునే దాన్ని బట్టే మనకి burelu బాగా మెత్తగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం లూజ్గానే ఉంటే మనకి burelu మెత్తగా వస్తాయి. ఇలా కలిపిన తర్వాత ఒక ఆయిల్ కవర్ తీసుకొని ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని ఇలా మెత్తగా బూరెల్లాగా ఒత్తుకోవాలి. కొంచెం మందంగానే బూరెలని చేసుకోవాలి. ఇలా మందంగా చేసుకుంటేనే మనకి burelu అనేవి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూరెలని ఒకదాని తర్వాత ఒకటి ఒక వాయికి సరిపడా అన్ని వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే తిప్పకుండా ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత తిప్పుకోవాలి. వీటిపైన కొద్దిగా ఇలా ఆయిల్ చల్లుతూ ఉంటే burelu అనేవి మనకి కొద్దిగా ఇట్లా పొంగినట్టుగా వస్తాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉండే కొబ్బరి బూరెల్ని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.